నమస్కారం గోదావరి న్యూస్ కి స్వాగతం పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం పట్టణంలోని రుస్తుం బాద కబడ్డీ స్టేడియంలో గోగులంబ ఉత్సవ కబడ్డీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాతీయ స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలను ఏపీ కాపు కార్పొరేషన్ చైర్మన్ కొత్తపల్లి సుబ్బారాయుడు డిఎస్పీ డాక్టర్ శ్రీ వేదాలు ప్రారంభించారు క్రీడా జ్యోతిని వెలిగించి శాంతి కపోజాలను ఎగరవేశారు అంతకుముందు అంబేద్కర్ సెంటర్ నుంచి కబడ్డీ స్టేడియం వరకు క్రీడా జ్యోతితో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన క్రీడాకారులు ప్రదర్శన నిర్వహించారు ముందు అంబేద్కర్ సెంటర్ నుండి కబడ్డీ స్టేడియం వరకు క్రీడా జ్యోతితో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన క్రీడాకారులు ప్రదర్శన నిర్వహించారు ఐదు రోజుల పాటు జరిగే పోటీల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన ఇరవై ఐదు జట్లు తలపడనున్నాయి విజేతలకు ఏడు లక్షలు ప్రైజ్ మనీతో పాటు షీల్డ్ అందించనున్నారు ఇటు పోటీలను ప్రారంభించి కొత్తపల్లి మాట్లాడుతూ పండుగ వేళల్లో యువత చెడు వ్యసనాల వైపు వెళ్లకుండా ఉండేందుకు క్రమం తప్పకుండా ముప్పై ఐదు ఏడుగా ఈ పోటీలను నెరవేరుస్తున్నామన్నారు ప్రజనారో కరాతల జరుగుతో మనందరం కూడా స్వాగతం పలకాలని కోరు ప్రాధేస్తూ అందరూ కూడా విజయం ఆకాంక్షించాలని కోరుతూ ఆ గోగరం తల్లి ఆశీస్సులతో అందరికీ కూడా ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియపడుతున్నా ఆ విధంగా మా యొక్క ఆదేశం ఏంటంటే ఇది తప్పులు వారి యొక్క భవిష్యత్తు బాగుంటుంది అనుకోండి ఒక మంచి సంకల్పంతో డెస్ ఈస్ ఉమెన్ కోర్ట్లో ఉన్న ప్రేక్షకులంతా బయటకొచ్చేయండమ్మా ఆ పిల్లలు సార్ ఉమెన్ కోర్టులో ఉన్న ప్రేక్షకులను బయటకి రప్పించచ్చు సార్ వాళ్ళందరూ బయటకు రమ్మని సార్ కోర్టులోకి ఎంటర్ అయిపోతున్నారు ఆ కింద బయట కూర్చోమని లేకుంటే బయట కూర్చోమని కింద స్టేడియం వెళ్దాం అటువంటి ఆ ఫ్యామిలీస్ అందరిని వెళ్తుంటే మరి ఫ్యామిలీస్తో పిల్లలతో అందరూ కూడా తల్లిదండ్రులు ఐడాల్ తోడరమని అందరూ కూడా ఎంతో ఆనందంగా కబడ్డీ తొలగించాలని ఇంత పెద్ద ఎత్తున వేల మంది ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మనొకసారి నా హృదయపూర్మ నుండి ప్రత్యేక అర్థంగా తెలియపడుతున్నా అదేవిధంగా మన మన ప్రజలందరూ కూడా ఇప్పుడు కూడా ఎంతో గౌరవంగా ఉత్సవ ఈ కబడ్డీ టోర్నమెంట్ స్టార్టింగ్ కానీ ఫైవ్ ఇన్స్టిట్యూషన్లో కానీ మన అర్థాపన వాటికి చెప్పాలంటే వయోవృద్ధులు ఎప్పుడైనా పొరపాటు నేనైనా మిస్ అవుతుంది కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడు కూడా ముప్పై సంవత్సరాలు కట్టి ఏ రోజుని కూడా మిస్ అవ్వండి ఒక కమిట్మెంట్తో ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది ఈ సమాజంలో ఎమ్మెల్సీగా సమాజంలో పెద్దలుగా ఇటువంటి మంచి కార్యక్రమాలు కార్యక్రమాన్ని మనంత లక్ష్యంతో మనం ఈ కార్యక్రమాన్ని గడిచిన ముప్పై సంవత్సరాల కట్టి నిరాటంగా ఈ కార్యక్రమాన్ని మనం ప్రోత్సహిస్తున్నాం మనకు ముఖ్యంగా గోలర్తని కమిటీ వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఆర్టీసీలో కష్టపడి ఎందుకంటే రాత్రి వాళ్ళు కష్టపడతారే కానీ ఎంతమందికి అకామిడేషన్ కానీ ఎంతమంది ఫుడ్ అరేంజ్మెంట్స్ కానీ ఎంతమంది వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు వచ్చిన వాళ్ళు చేసుకుంటాం ఈ కబడ్డీ టోర్నమెంట్స్ ని మన రాష్ట్ర స్థాయిలో కానీ జాతీయ స్థాయిలో కానీ అంతర్జాతీయ స్థాయిలో కానీ దీన్ని తెలుగుతున్నటువంటి ప్రత్యేకంగా ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రింట్ మీడియా వారికి కూడా మీకు కూడా ప్రత్యేకమైన హృదయపరమైన అభినందన తెలియపడుతున్నా వేరే స్టేట్స్ నుంచి వచ్చిన టీమ్స్కి కబడ్డీ ఆటానికి వచ్చిన టీమ్స్కి ఐ ఆమ్ రియల్లీ వెరీ హ్యాపీ దెర్ ఆర్ నైన్ ఉమెన్ టీమ్స్ వీళ్ళందరికీ నా సంక్రాంతి శుభాకాంక్షలు ఇలాంటి గ్రేట్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసినందుకు ఫస్ట్ ఐ వుడ్ లైక్ టు అప్రిషియేట్ గారు ఉంటారు సచ్ నైస్ సెలబ్రేషన్ నాకు ఇక్కడ సంక్రాంతి అంతా ఇక్కడే కనిపిస్తుంది గోదావరి జిల్లాలో సంక్రాంతి అంటే ఇలా ఉంటుంది అన్నది నాకు ఎప్పుడు తెలుస్తుంది ఇట్ వాజ్ అ వెరీ లీగల్ థింగ్ దట్ ఈస్ హ్యాపీనింగ్ హియర్ ఐ రియలీ అప్రిషియేట్ ఇవ్ And thirty days thirty years munchi continue it's not a small thing and I really am thankful to God to be a part of this celebration. I really thank the U.S. committee members for giving me this opportunity. Thank you so much. And all the best to all the teams. Thank you.